హాయ్ హలో అందరికీ. ఇప్పుడు ఈ వీడియోలో మిర్చి కోద్దామండి. ఎన్ని వస్తాయి అనేది చూద్దాము. చాలా ఉన్నాయి మిర్చీలు అయితే, కోసి చూపిస్తాను మీకు. అంటే వర్షాకాలం కాబట్టి కొంచెం బాగానే ఉన్నాయండి ప్లాంట్స్. కొన్ని ఇవి లాస్ట్ ఇయర్ ప్లాంట్స్, మీకు చెప్పాను ఇదివరకే చెప్పాను, ఇవి లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ అనమాట. అయినా బాగానే హెల్తీగా ఉన్నాయి చూడండి. ఈ ఇయర్ పెట్టలేదు అసలు, ఇవి లాస్ట్ ఇయర్వే మిర్చి మొక్కలు. ఇంకా కూడా చూపిస్తాను. ఇవి కూడా, ఈ మొక్కలు కూడా లాస్ట్ ఇయర్ మొక్కలేనండి మిర్చివి. బాగా కాసినాయి చూడండి. ఇవన్నీ కోసి చూపిస్తాను మీకు. ఎన్ని అవుతాయి అనేది తెలీదు, బాగానే వచ్చేటట్టున్నాయి మిర్చీలు. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉన్నాయి. చిన్న సైజు పిందెలు ఉన్నాయి, అలాగే ఉంచేస్తాను. చూడండి మిర్చీలు కోస్తున్నాను. బాగానే ఉన్నాయి, చాలా ఉన్నాయి. కొన్ని చెట్టు మీదే పండు కూడా అయ్యాయండి. చిన్న చిన్నవి ఉంచేస్తాను. ఈ సైజు వస్తున్నాయి చూడండి మిర్చీలు. అంటే ఇది మంచి సైజే. ఓ ఒక్క చేత్తో అయితే ఇలా కొమ్మలు వచ్చేస్తున్నాయి చూడండి. అందుకే ఒక చేయితో కొమ్మ పట్టుకొని ఒక చేయితో కట్ చేయాలి యాక్చువల్గా. అలా అయితే కొమ్మలు విరగవన్నమాట. అయితే ఒకవేళ మిర్చి ప్లాంట్స్కి ఆకుముడత కానీ పేనుబంక కానీ వచ్చిందనుకోండి, జస్ట్ ఏం లేదండి, బాగా పులిసిన మజ్జిగలో పసుపు వేసి కొట్టినా సరే, పసుపు ఒకటి కలిపినా సరే, లేదా పసుపు కొంచెం చిటికెడు ఇంగువ కలిపి కొట్టినా సరే బాగా పనిచేస్తుందండి మీ మిర్చికి మాత్రం. ఇది అసలు ఇంకా తిరుగులేని ఆయుధం అన్నట్టు మిర్చి ప్లాంట్స్కి బాగా పనిచేస్తుంది. చూడండి కొమ్మలు వస్తున్నాయని మొత్తం కోసాక చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి. అంటే కరెక్ట్ సైజ్ వచ్చిన కాయలు మాత్రం కోసాను, చిన్న చిన్నవి అన్నీ ఉంచేసానండి. ఇదిగోండి హాఫ్ కేజీ దగ్గర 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 కాదు, కరెక్ట్గా హాఫ్ కేజీ ఉన్నాయండి మిర్చీలు. ఓకే అండి.